హాయ్ అండి, ఈరోజు నేను మీకు రెస్టారెంట్ స్టైల్ egg manchurian ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పే కొలతలతో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా నాలుగు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలో ఒక కోడిగుడ్డుని పగల కొట్టుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఒకసారి బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత మూడున్నర టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, మూడు టేబుల్ స్పూన్ల మైదా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఈ మిశ్రమం మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక చుక్క నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. పిండి అనేది మరీ ఎక్కువ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. దానిలో కట్ చేసుకున్న కోడిగుడ్డుని ముంచుకొని కాగిన నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె ఉంచుకొని రెండు మూడు చిన్నులపాయ రెబ్బల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సెజ్వాన్ సాస్, అర టేబుల్ స్పూన్ టొమాటో కెచప్, కొంచెం పంచదార, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, కొంచెం ఉప్పు, ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ సోయా సాస్ వేసుకొని మరోసారి కలుపుకోవాలి. అందులో ఒక అరకప్పు నీళ్లు పోసుకొని చిక్కగా వచ్చేదాకా హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్డు ముక్కల్ని వేసుకొని దీనిని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు టాస్ చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ అందుబాటులో ఉంటే వాటిని కూడా వేసుకొని టాస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, రెస్టారెంట్ టేస్ట్ని ఏమాత్రం తీసిపోకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు.